హాయ్ అండి, ప్రాన్స్ ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రొయ్యలనండి క్లీన్ చేసుకోండి. ఒక స్పూను అల్లం పేస్టు, కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేశానండి. బాయిల్ చేయకపోయినా మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఈ ఫ్రైకి తగినంత సాల్ట్. బాయిల్ చేస్తున్న రొయ్యలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు, ఈ రొయ్యలండి పచ్చడి పడదాం అనుకున్నానండి. మా చిన్న అబ్బాయి అయితే ఇలాగే చేయమన్నారు. పచ్చడి బాగుంటాయి కదండి, కామెంట్ చేయండి. ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఫ్రైకి తగినంత కారం కూడా తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కట్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర వేసుకున్నాక రెండు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచుకొని కట్టేసుకోవాలి. పెద్ద రొయ్యలు ఫ్రై అయిపోయింది. కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks watching. Bye.